ఉంది, నాకు ఆజ్ఞ అని చెప్పేసి కోరగా చివరికి ఇద్దరికి వాదోపవాదాలైనాయి. ఆ తర్వాత ఎంత వినబోతే బాలుడు చివరికి అమ్మ విసుగెత్తి, ఓ దత్తా, ఈ శరీరం నేనిచ్చాను, నాకు ఇచ్చి వెళ్ళు అని అంటారు అమ్మ. అప్పుడు హృదయకాలంలో ఉదయం మధ్యలో అంగుష్ట మాత్రం ఆ దీపం లెక్క ఒక జ్యోతి వెలుగు కనిపిస్తుంది. అంటే దైవ దర్శనం అవుతుంది. అమ్మకు పూర్తి ఆ అజ్ఞానం పూర్తి తొలగిపోతుంది. దైవ దర్శనం ఎప్పుడైతే అవుతుందో పూర్తి అజ్ఞానం తొలగిపోయి, ఓ దత్త, నీవు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమయ్యా, నీవు లోకాలు నువ్వు యథేచ్ఛగా నీ యొక్క సంచారాన్ని, లోక కళ్యాణ సంచారాన్ని సాగించవయ్యా, నాదొకటే విన్నపం, నాకు ఎప్పుడు మనసులో తలిస్తే నాకు దర్శనం ఇయ్యవయ్యా అంటే తదాస్తు అని చెప్పేసి లోక సంచారం ప్రారంభిస్తాడు. కాశీ, గయా, ప్రయాగ, కురుక్షేత్ర ఆశ్రమాలని సందర్శించి ఆ స్థానంలో వచ్చి తన భృగుటి నుంచి అమ్మవారు వస్తుంది అనసూయ మాత. ఆ అనసూయ మాతకు ఆ యొక్క స్వామివారికి పుట్టిన పుత్రులు అష్టపుత్రులు, ఎనిమిది మంది పుత్రులు. ఎవరయ్యా అంటే అంటే మనకున్న కోటాను కోట్ల కోరికలను విభజిస్తే ఎనిమిది రకాలు అవుతాయట. పుట్టారు, చివరికి మోక్షం వరకు తీసుకెళ్తారు. మన కోరికలు ధర్మ దత్తాత్రేయ స్వామి అమ్మవారి ఆరాధన ఉంటుంది, గణపతి ఆరాధన ఉంటుంది. గురువే అన్ని అయి నడిపిస్తాడు. నవగ్రహాల ప్రభావం ఎలా ఉన్నా, సంచారం ఎలా ఉన్నా ఇక్కడ సాక్షాత్ ఆ గురువుకే, గురువుల గురువు గురుదత్త. గురువుల నామం పలికితే కాశీ, గయా, బదరిక, కురుక్షేత్ర ఆశ్రమ పుణ్యక్షేత్రాల దర్శనంతో ఏ ఫలమో ఒక్కసారి దత్త మీరు కాశీ వెళ్ళొచ్చు, ఇక్కడి నుంచే గయా వెళ్ళొచ్చు. దత్త అంటే బదరిక, కురుక్షేత్ర, చూడండి అన్ని విశేషమైన ప్రదేశాలు, పుణ్యస్థలాలు. ఆ పుణ్యస్థలాల దర్శనంతో ఎలా ఎంత ఫలమో ఒక్కసారి దత్త అని శుకమహర్షికి శివపురాణంలో చెప్పింది. అంత విశేషమైన నామం. ద్రాంబీజవాసం దారిద్ర నాశనం. మన అష్టదరిద్ర ఆ స్వామివారు అమ్మవారు అనగా లక్ష్మి. ఆ దత్తుల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు ఉన్నప్పటికీ అందులో విష్ణు ఎక్కువ ఉంటుంది. ఆ దత్తుల్లో అమ్మవారిలో ముగ్గురు అమ్మవారు ఉన్నప్పటికీ అనగా లక్ష్మి లేదా అనగా మాత అనే పేరుతో పిలిస్తే చాలా ఇష్టమట. అంటే అఘము అంటే పాపము. పాపాలే మనకు మన అభివృద్ధికి ఆటంకం కలుగుతూ, మనకు నష్టాన్ని కలిగిస్తూ, మనకు ఇబ్బందులను గురి చేయడానికి కారణం పూర్వజన్మలో తెలిసి తెలియని పాపాలే ఈ జన్మల్లో ఉన్నారు. ఒకరి ఇల్లు ఉంది, ఒకరికి ఇల్లు లేదు, ఒకరు మంచి వ్యాపారం ఉంది లేదు, ఒకరికి అందం ఎక్కువ ఉంది లేదు, ఒకరికి ఆరోగ్యం ఉంది లేదు. వీటన్నిటికీ కారణం పూర్వజన్మల్లో తెలిసి తెలియని పాప పుణ్యాలే. అనుకున్న ఆరోగ్యం లేదు, అనుకున్న సమయంలో పిల్లల పిల్లలకు పెళ్లి లేవు, అనుకున్న సమయంలో వ్యాపారాలు లేవు, అనుకున్న సమయంలో ఉద్యోగాలు లేవు, అనుకున్నట్టు లేవు. మరి ఇవన్నీ.